Okay.
Hi friends, welcome to PV fishing channel. Friends, ఈరోజు కృష్ణా నదికి వచ్చాం. ఏం చేపలు పడితే చూద్దాం. ఇక పిండి కలుపుతున్నా, కలుపుకోవాలి. ఫ్లేవర్ కోసం మనం వెనిలా లిక్విడ్ తెచ్చాం, కొద్దిగా వేస్తున్నాం.
బయటకు మొత్తాయి. ఓకే.
వెనిలా లిక్విడ్ వేసాం చూడండి, ఫ్లేవర్ కోసమే ఓన్లీ. కొత్తగా చూద్దాం ఏం పడతాయో. నీళ్ళు పోసుకొని కలుపుదాం, గట్టిగా కలుపుదాం. పిండి గట్టిగా ఉండాలి, ఏదైనా ఊడకూడదు. మనం వేసే పీటర్లు గుచ్చగాల కాదు. గట్టిగుంటే పిండి ఊడదు. ఒక 15 నిమిషాలు, 15 సెకండ్లు ఉండిద్ది, 15 నిమిషాలు.
రేపు కొత్తగా చేసుకున్నాను ఛానల్, కొంచెం లైక్ చేసి ముందుకు తీసుకెళ్ళండి నన్ను.
నేను కొత్తగా పెట్టాను PV fishing channel, కొద్దిగా లైక్ చేసి సపోర్ట్ చేయండి, షేర్ కూడా చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్లు కూడా పెట్టండి, నేను దానికి కూడా రిప్లై ఇస్తా.
ఇప్పుడు చెప్పురా మళ్ళీ అదే చెప్పు. చెప్పు.
ఏమని
చెప్పు.
తెలియని యూట్యూబర్లు ఉంటే కొద్దిగా తెలియపరచండి, అదే పిండి గురించి కానీ దేని గురించి కానీ తెలియపరచండి, కామెంట్ సెక్షన్లో చెప్పండి, దాన్ని సరి చేసుకుంటాను. ఇప్పుడు గాలాలు వేసేటప్పుడు చూపిస్తా.
ఇప్పుడు చెప్పు.
ఇదిగో మనం సొంతంగా తయారు చేసిన పీటర్లు, సొంతగా తయారు చేసుకున్న ఇంట్లో. ఇదిగోండి, పిండి పెడుతున్నా చూడండి.
ఆన్లైన్లో కావాలంటే దొరుకుతాయి మా కాడ.
శ్రీ లక్ష్మీ పవన్ కుమార్ ఫిషింగ్ రాడ్స్లో దొరుకుతాయి ఇట్లాంటి పీటర్లు కూడా, తయారు చేసిన పీటర్లు. ఇదిగో లోన కూడా గట్టిగా ఉండిద్ది. అదే ఫేక్ పీటర్లు అనుకోండి, తుప్పు ఇట్లా వంగిపోతాం స్ప్రింగులు. ఇవి అనుకో అసలు ఇంకా క్వాలిటీగా ఉంటాయి. క్వాలిటీలో నెంబర్ 1 ఇది. ఇంట్లో తయారు చేసిన పీటర్లు. పిండి పెడదాం.
పిండి ఎలా పెట్టాలి అనేది చూడండి.
పిండి ఎలా పెట్టేది చూడండి. ఇలా రౌండ్ పెట్టాలి.
పిండి బాగా అదమాలని.
పిండి బాగా అదిగితేనే మనకి గట్టిగా ఉండిద్ది రాయాలే.
గాలాలు గుచ్చేది కూడా చెప్పు, ఇట్ట గుచ్చాలని.
పిండి పెట్టేసుకున్నాం కదా, గాలాలు ఇగోండి ఇట్లా గుచ్చాలి. ఇదిగోండి ఇలా గుచ్చితే నీళ్ళలో పడంగానే ఈ పైకి లెగుస్తాయి. దగ్గరికి వేసుకున్నాం, లోన పైపులు ఉన్నాయి.
ఓకే, నేను వేస్తాను. చెప్పు చెప్పు.
కాకి చిత్ర పడ్డది.
లాగు లాగు పోయింది.
రెండోది ఫస్ట్ వీడియో పోయింది, చేసాలే కానీ పోయింది అది. పెద్ద చేప పడ్డది, ఒక అరకిలో ఉండిద్ది కాకి చిత్రాయ్. చిక్కలేద్దాం.
చేప.
ఇంకేం పడితే చూద్దాం.
ఓకే.
స్పీడ్గా దొడ్డు పోతుంది కాలం మోటార్లోకి.
రెండో చేప ఫ్రెండ్స్ పడ్డది. ఏం చేప అయింది తెలీదు. ఓ గురక కాయ చిత్రాయ, కాయ చిత్రాయ.
పిల్ల పడదు.
కాయ చిత్రాయ పిల్ల.
ఏదో ఒకటి పడుతున్నాయి ఫ్రెండ్స్.
వచ్చినందుకు ఏమైనా పడుతున్నాయి. కొన్ని వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు చాలామంది. నది పెరిగిన కానీ నుంచి తగ్గిన కానీ నుంచి చేపలు పడట్లా.
ఇంకంతేలే.
ఇంకేం చేపలు పడుతుంది చూద్దాం ఫ్రెండ్స్. ఇవే చేపలు పట్టింది. 4 గురకలు, 5 కాకి చిత్రాలు పట్టాం. చేపలు ఇయ్యే ఇవాళ కృష్ణానదిలో. ఇగో ఇయ్యే పట్టింది. ఇంకా నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.